అందరికీ నమస్కారం. మత మార్పిడి ముఠాలపై పోరాడే హిందూ వీరులు ప్రజెంట్ డేస్లో మనం కొంతమందిని సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. కానీ సుమారు నూట తొంభై సంవత్సరాల కన్నా ముందు, అంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందు వంద సంవత్సరాల ముందు నుంచే ఒక వ్యక్తి వాటిపైన తిరుగుబావుట ఎగరవేశారు. అతనే ఆంధ్రప్రదేశ్కి చెందిన గాజుల లక్ష్మీ నరసు చెట్టి. ఇతని గురించి మీరు ఎప్పుడైనా వినున్నారా? వినుంటే ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. లేదు ఇదే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అనేసి కమెంట్లో మెన్షన్ చేయండి. ఈ బ్రిటిష్ వలసవాదులు తమ ప్రభుత్వాన్ని, తమ అస్తిత్వాన్ని ఇక్కడ భారతదేశంలో స్థిరీకరణ చేసుకునే దానికోసం అనేక వివాదాస్పద కార్యక్రమాల్ని ఈ భారతదేశంలో ప్రవేశపెట్టారు. అందులో ప్రధానమైనవి ఆర్థిక దోపిడీ, సాంస్కృతిక దాడి. ఈ రెండింటిపై లక్ష్మీ నరసు చెట్టి గారు తిరుగుబావుట ఎగరవేశారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే నిశ్చయానికి వచ్చారు. నైన్టీన్త్ సెంచరీ స్టార్టింగ్లోనే ఒక ఉద్యమాన్ని తీసుకుని వచ్చారు. హిందూ సాంస్కృతికతను, హైందవ ధార్మికతను రక్షించడానికి ఈ మహనీయుడు పూనుకున్నారు. కోరమండల్ అంటే అప్పట్లో కోరమండల్ అనేవాళ్ళు, ప్రజెంట్ మచిలీపట్నం అనమాట. అక్కడ జన్మించారు ఇతను. అక్కడ నుండి వ్యాపారం కోసం అప్పుడప్పుడే విస్తరిస్తున్న చిన్నపట్నానికి అంటే మెడ్రాస్కి వలస వెళ్ళారు ఈ గాజుల బలిజ కుటుంబానికి చెందిన లక్ష్మీనరసు చెట్టి గారు. ఇతని తండ్రి పేరు సిద్ధుల చెట్టి. ఈ గాజుల కుటుంబం తొందరలోనే అంటే తక్కువ కాలంలోనే మెడ్రాస్లో ఒక వాణిజ్య కుటుంబాల్లో ఒకటిగా పేరు సంపాదించుకున్నారు. కొంచెం ఆస్తులు సంపాదించుకున్నారు. అంతర్జాతీయ వ్యాపారాల సంబంధాల మూలంగా లక్ష్మీ నరసు చెట్టికి వలస వ్యాపార రాజకీయ ఆ సంస్థల కార్యకలాపాలను అతి సమీపంగా పరిశీలించే అవకాశం దక్కింది. ఈ సూక్ష్మ పరిశీలనే ఆయన మానసిక, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక దృక్పథాల్లో మార్పు తెచ్చింది. ఆయనలో అఖండ స్వేచ్ఛాలాలన ఉండేది. తదనంతర కాలంలో ఆయన భవిష్యత్ నాయకులకు స్పష్టమైన కార్యాచరణను, ఒక దారిని చూపించారు. పద్దెనిమిది వందల ముప్పై నుండి పద్దెనిమిది వందల అరవై వరకు ఆయన చేపట్టి నిర్వహించిన కార్యక్రమాలు అప్పట్లో దక్షిణ భారత ప్రజా జీవితంలో ఒక చరిత్రగా నిలిచిపోయాయి. ఈ బ్రిటిష్ వలసవాదులు తమ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి చేయని ప్రయత్నాలంటూ లేవు. ఈ లక్ష్మీ నరసు చెట్టి గారు తన ఎదురుదాడిని సాంస్కృతికంగా ప్రారంభించిన మత మార్పిడులపై, హిందూ దేవాలయాల నిధుల మళ్లింపులపై ఆయన ఉద్యమించారు. ఈ రాజ్య సహకారంతో ఈ క్రైస్తవ మిషనరీలు, సంస్థలు మత ప్రచారం, మత మార్పిడులను భారీ స్థాయిలో చేపట్టాయి అప్పట్లోనే. మరోవైపు హైందవ విశ్వాసాలపై దాడి కూడా ప్రారంభించారు. ఈ నైన్టీన్త్ సెంచరీ స్టార్టింగ్లోనే వీళ్ళ ఆగడాలు శృతిమించిపోయాయి. దేశీయ సమాజం మొత్తం కూడా ఒక్కటై కదిలింది. దీనికి నాయకత్వం వహించింది గాజుల లక్ష్మీనరసు చెట్టి. పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల యాభై మధ్యకాలంలో ఆయన మద్రాసు నగరాన్ని, ఆ నగరంలో ఉండే ప్రజల్ని అందరినీ కూడా కదిలించారు. అనేక బహిరంగ సభలను కూడా ఏర్పాటు చేశారు. ఎయిటీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఫార్టీ సెవెన్ మధ్యకాలంలో ఇక్కడ ఆయన ఈ హైందవ సభలను ఏర్పాటు చేసేదానికి ఒక్కొక్క సభకు సుమారు పదివేల మంది ప్రజల్ని అక్కడ సమీకరించేవాళ్ళు. ఈ బ్రిటిష్ పాలకులు తమ మత వ్యాప్తి కోసం ఎంచుకున్న ముఖ్యమైన మార్గం విద్యా వ్యవస్థ. ఇక్కడ మద్రాస్ గవర్నర్ అప్పట్లో ఒక ప్రకటన జారీ చేశారు. ఎవరైతే ఇంగ్లీష్ మీడియం చదువుకుంటారో వాళ్ళకే ఉద్యోగాల్లో ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తాము అని చెప్పేసి మద్రాస్ గవర్నర్ ప్రకటించడంతో ఈ హిందువులు కూడా తమ పిల్లలని English medium schools, I mean missionary పాఠశాలలో చేర్పించడం ప్రారంభించారు. ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా క్రైస్తవంలోకి మారుస్తుండటంతో ఈ లక్ష్మీ నరసింహ గారు గవర్నర్కు అర్జీలు ఇచ్చి కోర్టులో కేసులు కూడా వేశారు. క్రిస్టియానిటీలోకి మారిన పిల్లలకు హిందూ తల్లిదండ్రుల ఆస్తులపై సమాన హక్కులు ఉంటాయి అని చెప్పేసి అప్పుడు Indian law commission eighteen forty ఫైవ్లో అనమాట ఒక ప్రతిపాదన కూడా ఉండేది. దా ఆ ప్రతిపాదనని ఈ లక్ష్మీ నరసింహ చెట్టి గారు వ్యతిరేకించారు. ప్రజలను కూడదీసి ఒత్తిడి తేవడంతో గవర్నర్ కూడా దానికి దిగొచ్చారు. ఈ మద్రాస్ యూనివర్సిటీ పాఠశాలల్లో బుక్స్లో బైబిల్ను కూడా ఒక పాఠ్యాంశంగా వాళ్ళు నెలకొల్పారు. Eighteen forty six eighteen fifty three సం ఆ ఇయర్స్లో గవర్నర్ చేసిన ప్రయత్నాల అన్నిటినీ కూడా లక్ష్మీ నరసు గారు విజయవంతంగా అడ్డుకున్నారు. ఈ క్రిస్టియన్ మిషనరీస్ పైన మాత్రమే ఇతను పోరాడలేదు. శిస్తులు చెల్లించలేని రైతులను కంపెనీ అధికారులు పెడుతున్న ఈ చిత్రహింసలను చూడడానికి లక్ష్మీ నరసు చెట్టి ఒక ఆంగ్లేయుడు అంటే ఎంపీ డెన్సీ సేవియర్ను భారత్కి రప్పించారు. అనేక అర్జీలు అక్కడికి పెట్టి అతన్ని ఇక్కడికి రప్పించారు. ఆయన్ని గ్రామాల్లో తిప్పారు. రైతుల బాధలను చూసి చలించిన ఆ ఎంపీ మిట్ట మధ్యాహ్నం ఒంగోబెట్టి రైతుల వీపులపైన బండలు పెట్టడం, చేతి వేళ్లలో ఆ సూదులు గుచ్చడం, మోకాలి మడతల్లో కంకర రాళ్ళు పెట్టి నొక్కడం, అదేవిధంగా కండ ఈ కొరడాలతో కొట్టడం, గాడిద తోకలకి ఈ రైతుల జుట్టును ముడేసి బజార్లలో ఈడ్చడం, ఇటువంటి అత్యంత అమానవీయమైన చర్యలు అప్పుడు జరుగుతూనే ఉండేవి ప్రజలపైన. ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో బ్రిటన్ పార్లమెంట్ దృష్టికి ఇవన్నీ కూడా ఇతను తీసుకెళ్లారు. ఈ దురాగతాలపై వెంటనే విచారణ జరపాలి అనేసి పార్లమెంటుని కోరుకున్నారు. ఈ వేధింపుల కమిటీని ఒకటి వేశారు. ఇతని విన్నపం విని లండన్ నుంచి మద్రాసుకు వచ్చిన కమిటీ సభ్యులు కంపెనీ దుశ్చర్యలను అన్నింటినీ కూడా గుర్తించారు. ఆర్థిక, వ్యవసాయ, విద్య, మత సంబంధాల వీటన్నిటి విషయంలో భారతీయుల మీద జరుగుతున్న దాడిపై పోరాడడానికి లక్ష్మీ నరసు చెట్టి గారు పద్దెనిమిది వందల నలభై నాలుగులో క్రెసెంట్ అనే పత్రికను కూడా స్థాపించారు. దానికి కారణం ప్రచారం చేయలేని, సాధించలేని పనులు ఏమీ లేవని బాగా వంట పట్టించుకున్న ఈ మిషనరీలు ఆ దిశగానే వడివడిగా అడుగులేస్తూ ఒక సాత్విక మతాధార ప్రణాళిక ప్రకారం వీళ్ళు ఒక పత్రికని స్థాపించారు. ఆ పత్రిక మద్రాసులో ఒక పత్రికని స్థాపించి ఆ పత్రికలో సుమారు ఎనిమిది వందల ఎనిమిది వేల కాపీలని ప్రతి నిత్యం కూడా ప్రింట్ చేసి ఈ అంటే జాన్ ఆండర్సన్ స్థాపించారు. రికార్డ్ అనే పత్రికని స్థాపించి ఈ పత్రికల అన్నిటినీ కూడా అందరికీ పంచిపెట్టేవాళ్ళు.
అన్ని ముఖ్య ప్రాంతాలకు ఇవన్నీ కూడా చేరేవి. వీటి ఉధృతి చూసి స్థానిక హిందూ సమాజం తల్లడిల్లింది. ఈ ధోరణులకు అడ్డుకట్ట వేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సమాధానంతోనే పత్రికయే పత్రికకి విరుగుడు అనేసి మత హననానికి సహనం ఎల్లకాలం సమాధానం కాదు ఈ నిశ్చయానికి వచ్చిన లక్ష్మీ నరసు చెట్టి ఒక చారిత్రక బాధ్యతను, మహత్కార్యాన్ని భుజాలకెత్తుకున్నారు. అప్పుడే క్రెసెంట్ అనే ఆంగ్ల పత్రికని స్థాపించారు. వార్తా సేకరణకు ప్రప్రథమంగా పరిశోధనాత్మక పాత్రికేయాన్ని ప్రవేశపెట్టారు. ఒక ఆంగ్లేయుడి సంపాదకునిగా నియమించారు. వ్యాపారంలో తాను సంపాదించిన మొత్తాన్ని కూడా ఈ పత్రిక నిర్వహణకే దారపోశారు. ఆ తరువాతి కాలంలో ఈ పత్రిక జాన్ ఆండర్సన్ పత్రికకు సమానంగా నిలిచింది. ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ వరకు ఈ మధ్యకాలంలో ఈ క్రెసెంట్ పత్రిక సుమారు పదివేల కాపీలని ఈ మెడ్రాస్ ప్రెసిడెన్సీలో పంచేవాళ్ళు. ఈ పత్రికలో ప్రచురించిన ఈ సంపాదకీయాలు త్వరలోనే ఈ ప్రభుత్వంలో తీవ్ర అలజడిని సృష్టించాయి. అంతేకాకుండా తన స్నేహితుడైన శ్రీనివాస పిళ్ళైతో కలిసి మెడ్రాస్లోని ఒక ఇంగ్లీష్ మీడియం కళాశాలను కూడా స్థాపించాలని గవర్నర్కి లక్ష్మీ నరసు విన్నవించుకున్నారు. ఈ అర్జీపై డెబ్బై వేల మందితో సంతకాలు చేయించారు. ఆయన కృషితోనే ఎయిటీన్ ఫార్టీ వన్లో high school of Madras university పేరిట ఒక ఉన్నత పాఠశాల నెలకొల్పారు. తరువాత దాన్ని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మెడ్రాస్ యూనివర్సిటీగా కూడా మార్చారు. ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశాన్ని ఎంతలా పీక్కుతుంటుందో ప్రజలకు వివరించేందుకు లక్ష్మీ నరసింహ చెట్టి పద్దెనిమిది వందల యాభై రెండులో మెడ్రాస్ నేటివ్ అసోసియేషన్ని స్థాపించారు. దీని ద్వారా వివిధ సందర్భాల్లో బ్రిటన్ పార్లమెంటుకు అర్జీలు సమర్పించారు. భారతదేశ పాలన పగ్గాలను ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి తప్పించాలని, మిషనరీల ఆగడాలకి కట్టడి చేయాలనేసి భారతీయులు తమ కష్టాలను నేరుగా విన్నవించుకునేందుకు ఆంగ్లేయ ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఒక మంత్రిని నియమించాలని, అదేవిధంగా కౌన్సిల్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన చేసిన సేవలతోనే ఎయిటీన్ సిక్స్టీ త్రీలో మెడ్రాస్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు నియమితమై నియమితులయ్యారు. ధనిక కుటుంబంలో పుట్టిన లక్ష్మీ నరసు విద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు విరివిగా దాన ధర్మాలు చేయడంతో జీవిత చర్మాంకంలో పేదరికం అనుభవించారు. అయినా కూడా ప్రజాసేవను మానలేదు. చివరికి ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో తుదిశ్వాస విడిచారు. ఆయన పరంపదించడానికి ఒక ఏడాది ముందే మెడ్రాస్ నేటివ్ అసోసియేషన్ కూడా రద్దయింది. స్థానిక సంప్రదాయాలను, హైందవ ధార్మికతను కాపాడడానికి భయరహితంగా దక్షిణ భారతదేశంలో ఉద్యమించిన శిఖరప్రాయుడు గాజుల లక్ష్మీ నరసు చెట్టి గారు. ఇంతటి పోరాటంలో కూడా ఆయన హింసకు తావులేని లౌకిక కార్యాచరణ ద్వారానే తన కార్యక్రమాలను నిర్వహించారు. లక్ష్మీ పుత్రునిగా ఎదిగి కుచేలునిగా మిగిలారు. ఆయన శ్రమ, త్యాగం, సాంస్కృతిక వ్యక్తిత్వం భావితరాలకు శిరోధార్యం కావాలి. ఇది లక్ష్మీ నరసు చెట్టి గారి గురించి నాకు తెలిసింది నేను మీకు చెప్పాను. మీకు ఇంకా ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి. దాన్ని తెలుసుకో చూసి కూడా మన వ్యూవర్స్ కొంత ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మహనీయులు ఎంతోమంది చరిత్రలో చోటు దక్కించుకునే మహనీయుల గురించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియోస్ అన్ని చూడండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేదానికి ట్రై చేయండి. మన వీరుల గురించి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనేదే నా తాపత్రయం. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కనీసం ఒక పది మందికైనా షేర్ చేస్తారని నమ్ముతున్నాను. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.